ఎవ్రీవన్, నా నా పేరు రాధిక. నేను ఉషా మేడంకి బిఫోర్ వెల్నెస్ కోర్స్ పరిచయం అయ్యాను. సో మేడము వన్స్ ఒకసారి నాకు కాల్ చేశారు, ఇలాగా ఒకసారి మనం వేరే ఇది కూడా ఉంది అది చూద్దాం అనేసి. సో కాస్మో లైఫ్ అనేది మేడం, సో నాకు ఒక సిస్టర్గా అనమాట. మేడం నిజంగా మా ఫ్యామిలీలో ఒక మెంబర్గా నాకు ఇది పరిచయం చేశారు. సో మేడం అయితే వచ్చినప్పుడు నేను వెంటనే మేడం దగ్గరికి వెళ్ళి మేడం ఒకసారి వినమన్నారు. అసలు ఆల్రెడీ మనం బిఫోర్ న్యూట్రిషన్ చేసాం కదా, అది కూడా సేమే, కానీ దానికన్నా కొంచెం బెటర్గా మనం లో కాస్ట్లో మొత్తం అందరికీ మనం సర్వీస్ చేయొచ్చు అనేసి. సో అందుకోసం అనేసి మేడంతో నేను పాటు వెళ్ళాను. కానీ మేడం ఒకసారి చెప్పగానే నాకు అది విని వెంటనే అసలు మేడం అయితే ఒకసారి వినమన్నారు అంతే. కానీ నేను అందులో వెంటనే నేను ఆ ఇన్వాల్వ్మెంట్ తీసుకొని నేను ఇది చేస్తానని చెప్పాను. అక్కడి నుంచి ఆ స్టార్ట్ డే నుంచి కూడా నేను వెంటనే కాస్మోలైఫ్ ప్రొడక్ట్స్ నేను జాయిన్ అవ్వడం, నెక్స్ట్ అందులో మరి వెంటనే కాస్మోలైఫ్ ప్రొడక్ట్స్ మళ్ళీ నేను తీసుకొని ఫస్ట్ మా ఫాదర్కే నేను ఇంట్రడ్యూస్ చేశాను. సో మెయిన్ అంటే మా ఫాదర్కి మా బిఫోర్గా మా ఫాదర్ కూడా చాలా రిజల్ట్స్ తీసుకున్నారు బిఫోర్లో కూడా. కానీ కాస్మోలైఫ్ లో కూడా బెస్ట్గా రిజల్ట్ తీసుకుంటారని అనే నమ్మకంతోనే మొత్తం అన్ని మా ఫాదర్ మీదే మొత్తం అన్ని మొత్తం ప్రొడక్ట్స్ అన్ని ఇందులో ఉన్న ప్రొడక్ట్స్ అన్ని నేను యూజ్ చేస్తున్నాను టూ మంత్స్ నుంచి. అయితే మా ఫాదర్కి ఇందులోనే బిఫోర్ దాంట్లో అయితే డయాబెటిక్ కోసం అసలు లేదు, ఇందులో అయితే ఇంట్రడ్యూసింగ్ డైరెక్ట్ గా ఉంది డయాబెటిక్ పేషెంట్ కోసం. సో మెయిన్ నేను అదే ఫస్ట్ తీసుకున్నాను. డయాబెటిక్ తీసుకున్న దగ్గర నుంచి మా ఫాదర్ చాలా చాలా ముందు కన్నా కొంచెం బెటర్ గా ఉన్నారు, హెల్దీగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. రెండోది మెయిన్ ఏంటంటే నేను ఇందులోని బెస్ట్ స్లిప్ తీసుకున్నాను. Next bone and support joint supports తీసుకున్నాను, omega three, next mega max తీసుకున్నాను. తర్వాత next joint care ortho care కూడా నేను వాడాను. ఇంకొక రిజల్ట్ ఏంటంటే మా ఫాదర్ లోని రీసెంట్ గా ఒక టెన్ డేస్ బ్యాక్ ఆయన బాత్రూమ్ లోని జారిపోయారు అనమాట. సో జారిపోయిన తర్వాత ఆయనకి ఏమైందంటే ఆటోమేటిక్గా కాలు మెలి పడిపోయింది. సో మెలి పడిపోగానే ఆయన అసలు నడవడానికి కూడా అంటే నిలబడడానికి కూడా వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడిపోయారు. కాకపోతే ఏంటంటే నాకు చెప్పలేదు ఆ విషయం, ఒక టూ త్రీ డేస్ తర్వాత చెప్పారు. నేను ఆయనకి ఏదో లోపల ఏమైనా ఫ్రాక్చర్ అయిందా అలా కూడా నిలబడలేకపోతున్నారేమో అని అనుకుని నేను డాక్టర్ని చూస్తే డాక్టర్ గారు అసలు ఏం ఫ్రాక్చర్ ఏమో లేదు, జస్ట్ లోపల మాత్రమే అది మజిల్ చిన్నది ఇది అయిందని చెప్పారు. దానికి ఓన్లీ ఫిజియోథెరపీ చేయించమన్నారు. నేను దానికి సపోర్టింగ్ గా ఫిజియోథెరపీ బదులు న్యూట్రిషన్ మన కాస్మోలైఫ్ న్యూట్రిషన్ వాడుతున్నాను. దాంతోపాటు అడిషనల్ గా జాయింట్ ఆర్థోకేర్ జాయింట్స్ వాడుతున్నాను. అది వాడి అందులో ఒక ఆయిల్ మాత్రం నేను అప్లై చేసి జస్ట్ ఆయనకు మాత్రం అది చేసిన దగ్గర with in last sun Saturday సండేకి ఈ సాటర్డే సండేకి ఆయన ఫుల్ రిలీఫ్ అయిపోయారు.
ఫుల్ రిలీఫ్ అయిపోయారు. నిన్న అంటే నేను ఓన్లీ ఒక ఫైవ్ సిట్టింగ్స్ సిక్స్ సిట్టింగ్స్ మాత్రమే నేను ఫిజియోథెరపీ చేయించాను. నిన్న వేరే ఫిజియోథెరపీ దగ్గర మార్చడానికి వెళ్తే తను చెప్పారు, అసలు ఇంకా ఫిజియోథెరపీ చేయించొద్దండి, తనకు ఓన్లీ టూ సిట్టింగ్స్ ఇస్తే సరిపోతుంది, అసలు ఇంకా తనకు ప్రెజర్ కూడా పెట్టక్కర్లేదు, ఫుల్ గా రికవరీ అయితే అయ్యారు, తను హెల్దీగా ఉన్నారు ఇప్పుడు, మీరు దాన్ని ఇంకేమి చేయకండి, ఎక్కువ చేస్తే వాళ్ళు ఏజ్డ్ వాళ్ళు కాబట్టి ఇంకా కొంచెం ఇదే చేసే ఛాన్సెస్ ఉన్నాయి అన్నారు. కానీ నేనైతే నాకు ఫుల్ గా నమ్మకం ఉంది. మా డాడీకి గత సెవెన్ ఇయర్స్ నుంచి కూడా ఫుల్ గా న్యూట్రిషన్ ఇస్తున్నాను కాబట్టి ఆ సపోర్టింగ్ ఆ బ్రెయిన్ తోనే కొంచెం దీనిగానే ఉన్నాను. సో దీది కాకుండా నేను మోస్ట్లీ చాలా మందికి నేను హెల్ప్ చేస్తాను. మెయిన్ ఏంటంటే నేను విలేజెస్ లో ఎక్కువ హెల్ప్ చేయాలని ట్రై చేస్తాను అనమాట, ఎందుకంటే వాళ్ళకి అవేర్నెస్ ఎక్కువగా ఇవ్వడానికి ఎవరు ఉండరు కాబట్టి. సో నేను అక్కడ ఎక్కువ చేస్తాను. నేను స్టార్ట్ చేసిందే కాకుండా నేను నాకు బిఫోర్ గా ఉన్న నాకు ఎవరైతే క్లయింట్స్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా నేను నా త్రూగా వెళ్ళాలని అనేసి వాళ్ళకే మళ్ళీ రీఫ్రెష్ అన్ని refresh next best sleep main గా ఇచ్చాను. ఎందుకంటే ఇప్పుడు అందరూ కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి బాగా ఎడిట్ అయిపోయారు, ఫోన్ బాగా ఎడిట్ అయిపోయారు. సో దాని వలన నెక్స్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యాయి. సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల చాలా మంది నిద్ర లేక అలా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నాకు తెలిసి మోస్ట్లీ ఒక సెవెన్ ఎయిట్ పీపుల్స్ కి అయితే నేను బెస్ట్ స్లీప్ ఇవ్వడం వల్ల మంచిగా రిజల్ట్ వచ్చింది. వాళ్ళు తిరిగి నాకు చెప్తున్నారు, ఇప్పటికీ నాకు త్రీ టైమ్స్ వరకు కూడా రిపీట్ గా బెస్ట్ స్లీప్ వాడుతున్నారు. సో హెల్దీగా హ్యాపీగా అయితే లైఫ్ లీడ్ చేయాలని, ముఖ్యంగా అయితే డ్రగ్ ఫ్రీ లైఫ్ లీడ్ చేయాలనేసి నేనైతే మాత్రం అది ఇచ్చేస్తున్నాను. నేను చదివింది సోషల్ వర్క్, సో నాకు దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ వల్ల ముందు నేను అసలు ఎంఎన్సి కంపెనీలో చేశాను. ఆ తర్వాత ఒక ఎయిట్ ఇయర్స్ హెల్త్ ఆర్గనైజేషన్ లో చేశాను హాస్పిటల్లో. కానీ నాకు అది నచ్చక ఆ ఆ సర్వీస్ ఓరియంటల్ నాకు నచ్చక ఇటువైపు వచ్చాను. ఇప్పుడైతే కంప్లీట్ గా వెల్నెస్ కోచ్ గా ఒక సెవెన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సూపర్ గా అయితే ఉంది. కాకపోతే ఏంటంటే బ్లెస్సింగ్స్ హెల్దీగా హ్యాపీగా లీడ్ చేస్తున్నాం. అలా అని మేము హెల్దీగా ఉన్నాం. నేను మా ఫాదర్, మా మదర్ రీసెంట్ గా చనిపోయారు. నేను మా ఫాదర్ హెల్దీగా లైఫ్ లీడ్ చేస్తున్నాం. సెకండ్ వన్ ఏంటంటే హ్యాపీగా ఇన్కమ్ జనరేట్ చేసుకుంటున్నాను నేను, ఎవరి మీద డిపెండింగ్ లేదు, ఒక బాసిజం లేదు. ఈ కాస్మో లైఫ్ లో టూ మంత్స్ లోనే నేను ఇంచుమించు retail income and royalty income కలిపి దగ్గర దగ్గర ఫిఫ్టీ టూ థౌజండ్ రూపీస్ నేను ఎర్న్ చేసుకున్నాను. సో నాకు లాగే నాకు లాగే ఉన్న హౌస్ వైఫ్స్ కానీ, కాలేజెస్ వాళ్ళు కానీ, లేదంటే ఎవరికైనా లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి నా త్రో ఇలా చేసి వాళ్ళు కూడా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవాల్సి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thanks to my coach Usharani madam, thanks to Cosmo Life, thanks to M D sir. నిజంగా సార్ ఎప్పుడు కూడా అంటే ఒక నిజంగా అంటే మనం ఒకరికి హెల్ప్ చేస్తే డెఫినెట్ గా బ్లెస్సింగ్స్ అనేవి మనకు ఉంటాయని అనేది నిజంగా మేము ఈ సెవెన్ ఇయర్స్ స్ట్రగుల్ ఫేస్ చేసాం చాలా. అయినా సరే నిజంగా మనము మంచిగా ఆలోచిస్తే డెఫినెట్ గా ఎప్పటికైనా సరే ఆ మంచి మనకి రిటర్న్ బ్యాక్ అవుతుందని అనేసి కాస్మో లైఫ్ నిజంగా మాకు మా వైజాగ్ కి మేం ఫస్ట్ అయ్యి మేం బెస్ట్ గా అసలు మా చేతుల మీదుగా thank you so much Vishnu sir, thank you so much.
మందికి మేడం గారు త్రూ ఇంతకుముందు సెవెన్ ఇయర్స్ ఉన్న ఎక్స్పీరియన్స్ ఇప్పుడు కాస్మో లైఫ్ లో ఎసెట్ గా మారాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. చాలా మంచి సర్వీస్ ఇస్తున్నారండి మేడం గారు అయితే. వచ్చిన తక్కువ టైంలో చాలా మందికి మంచి రిజల్ట్స్ ఇచ్చారు. బిగ్ కంగ్రాచులేషన్స్ మేడం మీకైతే.
Thank you sir, thank you so much.
super Excellent అమ్మ, ఎక్సలెంట్. ఇలా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలని, మంచిగా మనకి ఒక న్యూట్రిషన్ వేలో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you again.
Thank you sir.
Thank you all అండి.
Thank you sir.
Sir.
ఓకేనండి, ఈ వీడియో అయితే చాలా మందికి యూస్ఫుల్ అవుతుందండి. అండ్ ఈ వీడియోని అయితే ఫస్ట్ మీరు లైక్ చేసుకోండి అండ్ తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ టైం గా మా ఛానల్ ని మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి. సబ్స్క్రైబ్ బటన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆల్ సింబల్ వస్తుందండి. ఆల్ నోటిఫికేషన్ మీద మీరు క్లిక్ చేస్తే అండ్ మేము ఈ ఛానల్లో ఏ వీడియో అనేది మీకు హెల్త్ రిలేటెడ్ అండ్ మీ సక్సెస్ గురించి ఏ వీడియో అనేది షేర్ చేసినా సరే మీకే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుందండి. Thank you. Subscribe చేయడం అయితే మర్చిపోకండి. Thank you so much అండి.
You can get some.